నమస్తే, welcome to news twenty four. November ఇరవై ఎనిమిదిన సూర్యాపేటలో జరిగే కల్లుగీత కార్మికుల రణభేరికి వేలాదిగా తరలిరావాలన్న కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు. కల్లుగీత కార్మిక సంఘం తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు సూర్యాపేటలో నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో నిర్వహిస్తున్నాము. ఇరవై ఎనిమిదవ తేదీ జరిగే బహిరంగ సభకు రాష్ట్ర వ్యాప్తంగా గీత కార్మికులు పెద్ద ఎత్తున తరలిరావాలని బెల్లంకొండ పిలుపునిచ్చారు. కల్లుగీత కార్మిక సంఘం మండల మహాసభ మోతేలో బట్టిపల్లి నాగమల్లయ్య అధ్యక్షతన ఈ రోజు జరిగింది.
ఎవరైతే హుషారుగా ఉత్సాహంగా ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎన్నుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం కొంత సహకారం చేయాలి, సాయం కూడా చేయాల్సి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఇప్పుడు మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవాలనుకున్నాం, మండల అధ్యక్షుడు కార్యదర్శి ఎన్నుకోవాలనుకున్నాం. ఎవరైనా ఉంటే
ఆ కమిటీ సభ్యుల పేర్లు పెట్టి అయిపోయింది.
నూతనంగా.